అందరికి శనార్థి, నేను మీ సౌజన్య. అందరు ఎట్లున్నారులా? అందరు మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇవాళ మన r telugu ముచ్చట్లల్లా ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. వాళ్ళ పారి చూద్దాం. నెల జీతం పైసలు చేతికి రాగానే ఈ పైసలు ఏడియాలే, ఎవరికి కట్టాలే అని మనం ఎట్లయితే బడ్జెట్ వేసుకుంటామో గట్లనే central సర్కార్ వాళ్ళు కూడా బడ్జెట్ తయారు చేసుకొని దాని ప్రకారంగా నిధులను అయితే ఖర్చు పెడుతుంది. ఇక ఈ ఆర్థిక సంవత్సరానికి కూడా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లోనైతే కేంద్ర బడ్జెట్లు ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్లలో ఏమేమి ముచ్చట్లు ఉన్నాయి, ఏ రాష్ట్రానికి ఎన్ని నిధులు కేటాయించిండ్రు, ఈ బడ్జెట్ గురించి ఎవరేం మాట్లాడుకుంటారో చూద్దాం పారి.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను తెలుగు కోడలు నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ఆరోసారి కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఇంతకు ముందు లెక్క తొమ్మిది సూత్రాల ఆధారంగానే బడ్జెట్ రూపకల్పన చేసిండ్రట. వ్యవసాయ రంగంలో ఉత్పాదకత, ఉద్యోగ కల్పన, నైపుణ్యాభివృద్ధి, సామాజిక న్యాయం, పట్టణాభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక రంగం, పరిశోధన, ఆవిష్కరణలు, తయారీ సేవలు, తర్వాత తరం సంస్కరణలు, ఇయో ఈ తొమ్మిది సూత్రాల ఆధారంగానే బడ్జెట్ రూపకల్పన చేసిండ్రట. ఇక ఈ బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గట్లనే బీహార్ రాష్ట్రానికి వరాల జల్లునైతే కురిపించింది. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని నిర్మాణానికి, అమరావతి అభివృద్ధికి ఈ బడ్జెట్ల పదిహేను వేల కోట్ల నిధులు కేటాయించింది. కేంద్ర బడ్జెట్లో telangana కేటాయింపులపై చిన్నసారు కేటీఆర్ గిట్ల చెప్పుకొచ్చిండు. తెలుగు కోడలు నిర్మలా సీతారామన్ telangana రాష్ట్రానికి కూడా నిధులు బగ్గనే ఇత్తదనుకుంటే దక్కింది మాత్రం శూన్యమని మీడియా ముంగట చెప్పుకొచ్చిండు. గట్లనే ఏపీ పునర్విభజన చట్టంలో భాగంగా ఆంధ్రప్రదేశ్కు నిధులు కేటాయించిన కేంద్ర సర్కారు అదే పునర్విభజన చట్టం కింద telangana కు నిధులు ఎందుకు ఇవ్వలేదని మన సీఎం రేవంత్ సారు కేంద్ర సర్కారు మీద ధ్వజమెత్తిండు.
బీహార్కు ఆంధ్రప్రదేశ్కు తప్ప ఇతర రాష్ట్రాల పట్ల కేంద్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరు కేవలం కుర్చీని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టినట్టుగా కనిపిస్తుంది. ఇది ఏ రకంగా కూడా ప్రధానమంత్రి గారికి గౌరవాన్ని తెచ్చిపెట్టదు. ఇంతటి వివక్ష, ఇంతటి కక్షాపూరితమైన వ్యవహారం ఎప్పుడూ జరగలేదు. telangana రాష్ట్రము, telangana ప్రజలు ఎనిమిది పార్లమెంట్ స్థానాలు, ముప్పై ఐదు శాతం ఓటర్ల ఓట్లు బీజేపీకి ఇచ్చిండ్రు.
ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం అని మాట్లాడింది. కానీ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన అంటేనే రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రయోజనాలు ఆ చట్టంలో ఉన్నాయి. కానీ మొత్తం స్పీచ్ కాపీలో ఎక్కడ కూడా కనీసం telangana అన్న పదం కూడా మంత్రి గారు మాట్లాడకపోవడం బాధాకరం.
గాచారం మంచిలేక పానం గిట్ల ఖరాబ్ అయితే వైద్యం చేయించుకుందాం అని డాక్టర్ దగ్గరకు పోతాం. ఇక ఆడ డాక్టరు ఈ ఫీజు ఆ ఫీజు ఈ టెస్టులు ఆ టెస్టులు అని చెప్పి లచ్చ లచ్చలు వసూలు చేస్తారు. నాలుగు రూపాయలు ఉన్నోళ్ళు అయితేనేమో అట్లనో ఇట్లనో ఒడ్డెక్కుతారు, బయట పడతారు. ఇక ఆయనకే లేని వాళ్ళ పరిస్థితి మాత్రం ఘోరంగా ఉందుల్లా. ఇక గీ ముచ్చటిన్నప్పటిస్తుంది జరంత మంచిగా అనిపిస్తుంది. గా ముచ్చటేందో చూడుర్రి.
ఏ లోకానున్నాడో పెద్ద మనిషి కానీ గా రాజశేఖర్ రెడ్డి సారు పుణ్యమాని గప్పట్ల ఆరోగ్యశ్రీ అనే ఒక కొత్త పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసిండ్రు. ఆ పథకం చేయబట్టి చాలా మంది అయితే లబ్ధి పొందిర్రు. కానీ కాలం మారిన కొద్దీ ఎక్కలేని కొత్త రోగాలు మోపు కాబట్టే ఇక గసొంటి చాలా రోగాలకు ఆరోగ్యశ్రీలో ఇంతకుముందు ఫ్రీ వైద్యం లేకుండే. ఇక ఇప్పుడు telangana మరి సర్కారోళ్ళు ఇంతకుముందు ఆరోగ్యశ్రీలో లేని నూట అరవై మూడు రకాల వ్యాధులకు సంబంధించిన చికిత్సలను ఆరోగ్యశ్రీలో చేర్చిండ్రు. ఇక గన్ల మోకాల ఆపరేషను, రేడియాలజీకి సంబంధించిన చికిత్సలు, క్యాన్సర్లోని ఏడు రకాల చికిత్సలు, థైరాయిడ్, ఇండక్షన్ ఆఫ్ ఫెర్టిలిటీ లాంటి చికిత్సలను అందుబాటులోకి తెచ్చిండ్రు. ఇక ఈ నిర్ణయం చాలామంది జీవితాల్లో వెలుగులు నింపుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు ఈ ముచ్చటిన్నోళ్ళు.
ఐస్ అత్త అయిపోయి జనాలకి ఏమైతే మాకేంది అనుకునే కొంతమంది మనుషులు కాగితాలు బరబ్బర్ లేని బండ్లను, ఖరాబ్ ఖరాబ్ అయిన స్కూల్ బస్సులను రోడ్ల మీదనే నడుపుతారు. ఇక ఆ బస్సులు చేయబట్టి అందులో ఎక్కినోళ్లకు రోడ్ల మీద పోయేటోళ్లకు ఎన్నటికున్న గండం అయితే తప్పేటట్లేదుల్లా. కానీ గీ ముచ్చటిన్నాక గసొంటి భయాలు అయితే పోయేటట్టు అనిపిస్తుందుల్లా. గా ముచ్చటేందో చూడుర్రి.
కొందరు జనాలు రూల్స్కు విరుద్ధంగా బరాబర్ నడని కాయిదాలు లేని బండ్లు బస్సులను నడుపుకుంటా జనాల ప్రాణాలను అయితే గాలి కొదిలేస్తున్నారు. ఇక అసొంటి వాహనాలపై telangana సర్కారు ఉక్కుపాదం మోపింది. నిబంధనలు ఉల్లంఘించే వాహనాలపై రవాణా శాఖ స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తుంది. ఫిట్నెస్ లేని స్కూల్ బస్సులపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పుకొచ్చారు. ఇక ఈ యాభై రోజుల్లోనే తొమ్మిది వందల వాహనాలను అధికారులు సీజ్ చేసిర్రు. అసొంటి వాహనాల నుంచి ప్రభుత్వానికి ఎనిమిది పాయింట్ ఏడు రెండు కోట్ల ఆదాయం వచ్చినట్లు అధికారులు తెలిపిర్రు. అలాగే మేడ్చల్ మల్కాజ్గిరి ప్రాంతాల్లో జరిమానాల రూపంలో మరో కోటిన్నర ఆదాయం వచ్చినట్లు రవాణా శాఖ అధికారులు చెప్పుకొస్తున్నారు. కేవలం ఒకటిన్నర రోజుల్లోనే ఎనిమిది కోట్లు వాహనాల జరిమానా రూపంలో వచ్చినాయంటే అది ఉత్తముచ్చట కాదుల్లో. ఏదేమైనా ప్రతి ఒక్కరూ నిబంధనలు పాటించాలని అధికారులు నెత్తినోరు కొట్టుకుంటా మొత్తుకుంటున్నారు. రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు కొనసాగుతాయని ప్రతి ఒక్కరూ ప్రభుత్వ మార్గదర్శకాలను పాటించాలని అధికారులు హెచ్చరిస్తున్నారు.
చాలా మంది వ్యవసాయం చేసుకునే రైతన్నలు రుణమాఫీ గురించి అయితే కళ్ళు కాయలు కాసేటట్టు ఎదురు చూసిండ్రు. మళ్ళీ సర్కార్ మాఫీ చేసింది కానీ గల్ల సగమే మాపి అయినాయి. ఇక మాఫీ గాని మా సంగతి ఏందని మొత్తుకుంటున్న రైతన్నలకు మంత్రి తుమ్మల సార్ అయితే గిట్ట చెప్పుకొచ్చిండు.
మొదటి విడతల లక్ష రూపాయల లోపు ఉన్నోళ్ళ రుణాలు మాఫీ చేస్తున్నాం, రెండో విడతల రెండు లక్షల లోపు ఉన్న రుణాలు కూడా మాఫీ చేస్తామని మళ్ళీ సర్కారు వాళ్ళు గప్పట్ల గట్టిగానే చెప్పుకొచ్చిర్రు. ఇక మాఫీ మాయేసిర్రు కానీ ఆ చేసిన దాంట్లో కూడా సగం మంది పేర్లు రానే రాలేదట. లక్ష లోపలనే ఉన్న రుణమాఫీ కానీ మా సంగతి ఏందని లిస్టులో పేర్లు రాని రైతులైతే మొత్తుకుంటున్నారు. ఇక గీ ముచ్చట గిట్లుంటే సాంకేతిక లోపాల కారణంగా ఎనభై నాలుగు పాయింట్ తొంభై నాలుగు కోట్లు పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది ఖాతాలలో జమ కాలేదని మంత్రి తుమ్మల సారు చెప్పుకొచ్చిండు. ఆ రైతు ఖాతాలకు సంబంధించి ఏర్పడిన లోపాలను సరిచేసి ఆర్బీఐకి రిటర్న్ అయిన డబ్బులను తిరిగి రైతుల ఖాతాలకు పంపిస్తామని అంటున్నాడు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో మిగిలిన రుణ ఖాతాలకు నిధులు విడుదల చేస్తామని చెప్పుకొచ్చిండు. రెండో విడత రుణమాఫీ కూడా వీలైనంత తొందరలోనే చేస్తానని గట్టిగానే చెప్పుకొచ్చిండు.
మాకు వచ్చినటువంటి నలభై నాలుగు లక్షల ఖాతాలని నలభై నాలుగు లక్షల ఖాతాలని ఇరవై ఐదు లక్షల కుటుంబాలని రుణ విముక్తులు చేసేది రెండు లక్షల వరకు ఈ ప్రభుత్వ బాధ్యత. పాత పద్ధతిలోనే జరుగుతుంది.
చూసిర్రు కదా మన r telugu mucchatlu ఎట్లున్నాయి, మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అలా గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu. శనార్థి.